చీరాల రోటరీ కమ్యూనిటీ హాల్లో ఈనాడు ప్రతిభా పాటవ పోటీల్లో భాగంగా గీతా సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వివిధ రకాల పోటీలు నిర్వహించారు. విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను వెలుగుతీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని వలివేటి మురళీకృష్ణ అన్నారు. చీరాల రోటరీ కమ్యూనిటీ హాల్లో ఈనాడు ప్రతిభా పాటవ పోటీల్లో భాగంగా విద్యార్థులకు క్విజ్, వ్యాసరచన, వక్తృత్వ, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వలివేటి మురళీకృష్ణ మాట్లాడుతూ గత నాలుగు నెలలుగా చీరాల పరిసర ప్రాంతాల్లోని ఎనిమిది పాఠశాలల్లో నిర్వహించిన పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో గెలుపొంది ఫైనల్ కు చేరిన వారందరికీ రీజనల్ స్థాయిలో ఈ రోజు వ్యాసరచన, వక్తృత్వ, క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి ఏడాది ఈనాడు వారు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీలలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలు వడల రాధాకృష్ణ, రిటైర్డ్ ప్రిన్సిపల్ బత్తుల బ్రహ్మారెడ్డి, భవానీలు వ్యవహరించారు.
వాళ్ళ పేరు కూడా ఒకసారి చెప్తారు. ముందుగా ఎస్సే రైటింగ్కి. So are you ready for competition? Can we start?
మంచి సమయంలో భోజనం తీసుకోవడం కూడా మంచి అలవాటు. దీనివల్ల
ఖాళీ ఉందిగా. ఫస్ట్ గ్రేడ్ ఏ
తరగతి చదువుతున్నాను శ్రీ సాయి హై స్కూల్లో. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఆరోగ్యమే మహాభాగ్యం. ముందు మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. ఆరోగ్యం గొప్పదా, ధనం గొప్పదా? చాలా మంది ధనం గొప్పది అంటారు, కానీ ధనం సంపాదించాలంటే ఆరోగ్యం ఉండాలి కదా. ఆరోగ్యం లేకుండా ధనం ఎక్కడి నుండి వస్తుంది? చాలా మంది వాళ్ళ జీవితంలో ధనం కోసం ప్రయత్నిస్తున్నారే కానీ ఏ ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచించట్లేదు. ఆరోగ్యం లేకుండా దేనికోసమో ప్రయత్నిస్తున్నారు. మనం జీవించాలంటే.
మన జీవితంలో ఆరోగ్యం, ధనం, చదువు, పేరు, ప్రతిష్ట ఎంత ముఖ్యమే అయినా వాటన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటేనే మనం ఏ పని అయినా సంతోషంగా చేయగలం. ఆరోగ్యం లేకపోతే ధనం ఉన్నా ఆనందం ఉండదు. ఆరోగ్యం అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి శారీరక ఆరోగ్యం, రెండు మానసిక ఆరోగ్యం. శారీరక ఆరోగ్యం.
పోటీలో పాల్గొనబోతున్నాను. మాకు ఇచ్చిన టాపిక్ ఆరోగ్యమే మహాభాగ్యం. మనకి ఎన్ని కోట్లు ఉన్నా సరే కొనుక్కోలేనిది ఆరోగ్యం. ఆరో బలంగా ఉన్నామంటే ఆరోగ్యంగా ఉన్నామని కాదు. రోజు మన పనులని రోజు మన పనులని ఉత్సాహంగా చేస్తుండటమే ఆరోగ్యం.
శారీరకంగానే కాదు, మానసికంగా కూడా దృఢంగా ఉండడమే ఆరోగ్యం. ఆరోగ్యం అంటే ఏంటి? ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆరోగ్యమైన ఆహారపు అలవాట్లు, మంచి సమయంలో నిద్ర నిద్ర మంచి ఆహారపు అలవాట్లు పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము.
ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నమస్కారం. నా పేరు ఒలివేటి మురళీకృష్ణ. ఈరోజు ఈనాడు వారు నిర్వహించేటువంటి ప్రతిభా పోటీల వేదిక వద్ద ఉన్నాము. చీరాల రోటరీ క్లబ్ ప్రాంగణంలో ప్రతిభని ప్రోత్సహిస్తూ హై స్కూల్ విద్యార్థుల్లో, అట్లానే జూనియర్ కళాశాలల్లో గత నాలుగు సంవత్సరాలుగా ఈనాడు వారు నాలుగు రకాల పోటీలు నిర్వహిస్తున్నారు. అలానే ఈ సంవత్సరం కూడా నిర్వహించారు. పది పాఠశాలల్ని వాళ్ళు ఎన్నుకొని పది పాఠశాలల్లో ముందుగా నెలకొకటి లెక్కన వక్తృత్వ పోటీలు, క్విజ్ పోటీలు, డ్రాయింగ్ పోటీలు, అలానే ఆ, వ్యాస రచన పోటీలు, ఇలా నాలుగు రకాల పోటీలు నిర్వహించారు. ఒక్కొక్క పాఠశాల నుంచి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో ఉన్నటువంటి విజేతల్ని ఎన్నుకొని అలా చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ పది పాఠశాలల నుంచి విజేతల్ని ఈరోజు ఆ, నియోజకవర్గ స్థాయిలో రోటరీ క్లబ్లో పోటీలు నిర్వహిస్తున్నామన్నమాట. ఆ, వారి తరపున గీతా సర్వీస్ ట్రస్ట్ చీరాల నియోజకవర్గానికి భాగస్వామిగా ఉంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ఈరోజు పిల్లలకి ఆ, వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ పోటీలు, క్విజ్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఆ, పది పాఠశాలల నుంచి వచ్చిన ముప్పై మందికి, ఒక్కొక్క దాంట్లో ముప్పై మంది విద్యార్థులు పాల్గొంటారు. ఈ నూట అరవై మందికి జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ గెలిచిన వాళ్ళు జిల్లా స్థాయి పోటీలకి వెళ్తారనమాట ఇక్కడ నుంచి. అందరికీ అభినందనలు.